ఈరోజు అన్ని కులాలకు అతీతంగా ఈరోజు మా ఆధునిక ప్రజలందరూ కలిసి ఏదైతే ఆ కాశ్మీర్ పేహల్గాంలో ఏదైతే ఉగ్రవాది అటాక్ జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము అలాగే ఏదైతే ఏదైతే మా భారతీయులు ఇరవై ఆరు మంది తమ యొక్క ప్రాణాన్ని కోల్పోయారో వాళ్ళ కోసం మేము సానుభూతి తెలుపుతూ అలాగే వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసం మేము కోరుతూ ఉన్నాము అలాగే ఈ సందర్భంగా కొంతమంది తమ రాజకీయ పదవీల కోసం తమ రాజకీయ జీవితాల కోసం వాళ్ళు దీన్ని ఒక హిందూ ముస్లిం మ్యాటర్ లాగా చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు అలాంటి వాళ్ళు చెప్తా ఉన్న అయ్యా ఎవరయ్యా టెరరిస్ట్ యొక్క రిలీజియన్ ముస్లిం అని చెప్పిండేది మా యొక్క కురాన్లో మా యొక్క ఇస్లాంలో ఏముందంటే ఏ ఒక్క వ్యక్తి అయినా ఏ ఒక్క ఇన్నోసెంట్ వ్యక్తిని చంపితే వాడు ఆ మనిషిని చంపినట్లు కాదు వాడు ఆ పూర్తి మానత్వానికి మొత్తం మ్యాన్ కైండ్ను మర్డర్ చేసినట్లు అని ఈ సందర్భంగా మా యొక్క కురాన్ సందేశం ఇస్తా ఉంది అలాగే ఏ యొక్క చిన్న చీమని చంపితే కూడా దాని యొక్క లెక్క మేము మహేషర్ ఇచ్చేది ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే మా భారతదేశ ప్రభుత్వంతో మేము కోరేది ఏమనగా ఏ ఏదైతే ఉగ్రవాదులు ఇంకా మిగిలి ఉన్నారో వాళ్లకు ఏ మూలనైనా ఉన్నా సరే వాళ్లకు లాక్కొచ్చి ఎన్కౌంటర్ చేయకోకుండా వాళ్లకు ఏదైతే మన ఢిల్లీలో ఇండియా గేట్ ముందు వాళ్ళ తలకలు నరకి నరకాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకోసారి మా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా వాళ్ళ గుండెలో భయం పుట్టే విధంగా తీసుకురావాల్సిన అవసరం ఈరోజు మాకెంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే పాకిస్తాన్ వాళ్ళకి చెప్తా ఉన్నా అయ్యా కుక్కలు అయ్యా గుండె నక్కలు మీరు మీ జీవితాన్ని అయ్యా ఫస్ట్ మా ఆధునిక పక్కనున్న ఆరేకల్ కి ఉన్న కనీసం సౌకర్యాలు కూడా మీ పాకిస్తాన్కి మీ ముఖాలకి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే భారతదేశంలో ఒకటే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎన్నో వేల మతాలు ఉన్నాయి ఆ వేల మతాల్లో మే వేల మతాల్లో తమ యొక్క పవిత్రమైన పుస్తకాలు ఉన్నాయి కురాణను భగవద్గీతను బైబుల్ను ఏ యొక్క పవిత్రమైన పుస్తకంలో కూడా ఎక్కడైనా ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ను ప్రోత్సహించే విధంగా ఎక్కడైనా రాసి ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా అలాగే ఏదైతే మా భారతదేశం యొక్క శక్తి మా భారతదేశం యొక్క బలం ఉందో ఏదైతే ఆ హిందూ ముస్లిం యొక్క బల ఏక్త ఏక్తమైన బలం ఉందో ఆ యొక్క బలాన్ని ఎవరైనా విడ విడదీసే ప్రయత్నం చేస్తే వాడి భారతదేశానికి ద్రోహి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే మీరందరూ కలిసిమెలిసి ఉంటారని కోరుకుంటూ మేము కలిసి ఉన్నామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా ఏదైతే ఈ పీస్ సహకరిస్తున్నటువంటి వన్ టౌన్ టూ టౌన్ సిఏ గారికి డీఎస్పీ గారికి అలాగే ఆధునిక ప్రజలకి మా హిందూ ముస్లిం సోదరుకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై భీమ్ జై భీమ్ హిందుస్థాన్ కాదు राजा सिफ़ीफ मोहम्मद या जलाने नहीं यहाँ पर यहाँ पर इतिहाद और मुखालिफत इतिहाद और मुखालफत उम्मीद की रोशनी जलाने आए हैं जो पहलगाम जो पहलगाम कश्मीर पे जो अटैक हुआ उस उस अटैक में मासूम लोगों की जान ही नहीं उनके उसके साथ इस, इंडिया की इज़्ज़त भी गई इंडिया की इज़्ज़त भी, भी हमला हुआ जो जो लोग इस अटैक को इस्लाम के साथ मुसलमान के साथ जोड़ रहे हैं गोदी मीडिया मैं उन्हें एक ही बात कहना चाहूंगा टेररिस्ट का कोई मजहब नहीं होता टेररिस्ट कोई कोई धर्म का नहीं होता ये प्रोपोगंडा चलाना बंद कीजिए जो मुसलमान के खिलाफ चलाया जा रहा है इस्लाम पे हमला हो रहा है गोदी मीडिया के तरफ से और कुछ सियासी पार्टियों के तरफ से मैं कहना चाहूंगा कि ये ये जो हमले हैं जो इस्लाम पे हो रहे हैं हमारा इस्लाम हमको ये सिखाता है कि एक चुप्टी को भी मारना हमें गलत है और हमें हिंदू मुस्लिम में बांटने की साजिश चल रही है हम कन्याकुमारी से कश्मीर तक सब मुसलमान हिंदू सिख ईसाई सब भाई हैं और हम सेंट्रल गवर्नमेंट से मुतालबा करते हैं कि उन्हें कड़ी सी घड़ी सजा दे और उ, उनके सरों को उड़ाया जाए मैं उमी उमर आदोनी मैं उमी उमर ए वाई सी